నీవే స్తోత్రము నొందదగిన వాడవు.
నీవే స్తోత్రము నొందదగినవాడువు, నీ కట్టడలను నాకు బోధించుము.
నీ కట్టడలను నాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులను నా పెదవులతో వివరించెదను.
నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. యెహోవా, నీవే స్తోత్రము నొందదగినవాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తను సేవిస్తున్నటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి భక్తుడు ఇలా కోరుకుంటూ ఉన్నాడు. ప్రభువా, నీ కట్టడలను నాకు బోధించు, నాకు బోధించు, నాకు బోధించు అని అడుగుతూ ఉన్నాడు. నీవు స్తోత్రమునందగిన వాడు అని తన పెదవులతో పలుకుతూ ఉన్నాడు. ప్రభువా, నీవు స్తోత్రమునందగిన వాడు. అందుకనే ప్రభువు స్తోత్రమునందగినవాడు, దేవుడు ఆరాధనకు యోగ్యుడు. కాబట్టి నిత్యము మన పరిధిలో మనం ప్రతి నిత్యము, ప్రతిరోజు, ప్రతి సాయంకాల పూట, ఉదయపూట ఆయన స్తుతిస్తూ ఉన్నాం. ఈ పని దేవదూతలు కూడా నిత్యము ఆయన్ని పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అంతకంటే మన పితరులైనటువంటి పితరులు ఆయన్ని స్తుతించారు. ఏమని? నువ్వు స్తోత్రమును నొందగిన వాడువు, నీవు ఆరాధనీయుడువు, నువ్వు గొప్పవాడివి, నువ్వు భూమి ఆకాశములకు ప్రభువు, ఆకాశ మహాకాశం నిర్మించిన వాడివి, సమస్త సృష్టికర్తవు నీవే అంటూ ఆయన స్తుతించారు. అయితే ఇక్కడ నీ కట్టడలు నాకు వివరించము, నీ కట్టడలు నాకు బోధించము. ఎందుకని బోధించాలంటే అవి నేను మరలా తిరిగి పెదవులతో వివరిస్తాను. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ కూడా, కొన్నింటిని కాదు అన్నింటినీ కూడా నేను ఏం చేస్తాను, నా పెదవులతో వివరిస్తాను. నా పెదవులతో ఏం చేస్తాను, వివరిస్తాను అని భక్తుడైనటువంటి దావీదు పలుకుతూ ఉన్నాడు. నా పెదవులతో వివరించుదును, నీ నోట నీవు సెలవిచ్చినటువంటి న్యాయ విధులన్నిటినీ కూడా నా పెదవులతో వివరించుదను అని తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనం నేర్చుకున్న వాటిని ఇతరులకు వివరించగలగాలి, మన పెదవులతో మనం వివరించగలగాలి. మనము మన పెదవులతో వివరించటానికే, తెలియపరచడానికే దేవుడు మనకు ఆయన న్యాయ విధులన్నింటినీ కూడా మనకు అనుగ్రహించాడు. మనం ఆయన్ని అడగాలి, ఏ విధంగా? ప్రభువా నాకు నేర్పించి నీ వాక్యము, నీ వాక్యం నాకు నేర్పించి ప్రభువా అంటూ ఆయన్ని అడగాలి. ఆయన అడిగితే ఇచ్చే దేవుడు కదా, నీకు ఏది ఇష్టమో అది అడుగు నేను ఇస్తాను అంటున్నాడు ఆయన. అడిగితే ఖచ్చితంగా ఇచ్చే దేవుడు ఆయన. కాబట్టి ఆయన న్యాయ విధులు ఏదైతే ఉన్నాయో ఆ న్యాయ విధులన్నింటినీ మనం నేర్చుకోవాలి. అంటే న్యాయ విధులు అంటే మనం క్రమంగా ఏ విధంగా జీవించాలి, సమాజంలో మనం జీవిస్తున్నప్పుడు ఏ విధంగా జీవించాలి, మనం బ్రతుకు ఏ విధంగా కొనసాగించాలి యేసయ్యతో ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఒంటరిగా లేనప్పుడు ఎలా ఉండాలి, సమాజంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే దేవునికి ఇష్టం, ఏ విధంగా ఉంటే దేవునికి ఇష్టం కాదు, రెండూ తెలుసుకోవాలి. ఈ విధమైన న్యాయ విధులు ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా నా పెదవులతో వివరిస్తాను ప్రభువా అంటూ భక్తుడు అడుగుతున్నాడు దేవుణ్ణి. మనము కూడా మన సృష్టికర్తను మనం అడగాలి, ప్రభువా నాకు నేర్పించు ప్రభువా, నేను ఇతరులకి నాకు దేవా నా పెదవులతో నువ్వు నేర్పించినటువంటి న్యాయ విధులన్నింటిని వివరిస్తాను ప్రభువా అంటూ మనం కూడా ప్రభువుని అడిగేవారుగా ఉండాలి. పొందుకునే వాటిని మరి తిరిగి మన స్నేహితులకు, మన ఇరుగు పొరుగు వారికి అందరికీ వివరిస్తూ ఉండాలి. మన రక్త సంబంధికులకి, మన బంధువులకి, మన స్నేహితులకి అందరికి వివరించి అందరినీ కూడా యేసే కొరకు సంపాదించుకోవాలి. అందుకనే కదా ఎందరైతే నీతిని అనుసరించి నడుచుకున్నట్లుగా అనేకులను త్రిప్పుతారో, ఏంటంటే నీతిని అనుసరించి నడుచుకున్నట్లు ఎందరైతే అనేకులను త్రిప్పుతారో వారు ఎలా ఉంటారు? ఆకాశమందు ప్రకాశించే జ్యోతుల వలె ఉంటారు అనేది దేవుని వాక్యము. హల్లెలూయా. దేవుడు సెలవిచ్చినది దానియేలు గ్రంథంలో చెప్తాడు దేవుడు. హల్లెలూయా, భక్తుని ద్వారా. మరి ఇక్కడ భక్తుడు ఏం కోరుకుంటున్నాడో, నీ కట్టడలు నాకు బోధించు, నీ న్యాయ విధులు నాకు బోధించు, వాటిని మళ్ళీ తిరిగి నా పెదవులతో వివరిస్తానంటున్నాడు. కాబట్టి మనము కూడా దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేర్చుకోవాలి ముందు మనం. వినుట వలన విశ్వాసం కలుగునదని క్రీస్తుని గురించిన మాట అయి ఉండాలంట. మనము వినాలి, విన్న వాటిని గ్రహించాలి, దాని మీద ఆ ప్రకారం మనం జీవించాలి. అంత మాత్రమే కాదు, నేర్చుకున్నవి ఇతరులకు బోధించాలి. హల్లెలూయా. అటు కృప దేవుడు మన దయచేయను గాక. మహోన్నతుడైన తండ్రి, వందనాలు నాయన. ఇంతవరకు ప్రభు మీ వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన కృప కొరకై వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీ పాదసన్నిధి రావటానికి, ఓ వాక్యం ధ్యానించడానికి, ప్రార్థించడానికి ఇచ్చిన సమయం బట్టి వందనాలు. దేవా, మరొక రోజున మా జీవితాల్లో మాకు దయచేసిన విధానం బట్టి మీకు స్తుతులు వందనాలు తండ్రి. ఈ రోజంతలో కూడా నీ కృపను కాపుదలను అనుగ్రహించండి దేవా. అదిగో నీ ప్రియులైన నీ బిడ్డలైనటువంటి నీ జనులైనటువంటి వారిని అందరినీ మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను. నీ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఓ మా భారతదేశ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, మాకు ఇచ్చిన మంచి దేశాన్ని బట్టి వందనాలు. ఓ నీ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అందరికీ ఆహారం, ఆరోగ్యం, ఆనందము, సంతోషము, సమాధానము దయచేయండి. రాకపోకలేని తోడుకునండి, పనిపాట్లు ఏం తోడుకునండి, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి, తోడైనండి నాయనా తండ్రి. మీకు వందనాలు దేవా, సహాయం చేయండి తండ్రి, తోడైనండి ప్రభా. తండ్రి, మొదట మీ రాజ్యము నీతిని వెతుకువారు ఉండడానికి కృప దయచేయండి. మమ్మల్ని వల్లే మా పొరుగువారిని ప్రేమించడానికి, మిమ్మల్ని పోలి జీవించడానికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం స్వామి. మీకు వందనాలు తండ్రి. నాయనా తండ్రి, ఎవరైతే రోగులై ఉన్నారో ముట్టి స్వస్థపరిచిన ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో ఉన్నారో లేవనెత్తండి, విడిపించండి ప్రభా. వ్యవసాయాలు దీవించండి, వ్యాపారాలు దీవించండి, చేతి పనులు దీవించండి తండ్రి.
అందరికీ ఆహారం దేవా వస్త్రము దయచేయండి. వస్త్రము కొదువు లేకుండా మీరు సహాయం చేయండి. బీదలైన వారిని లేవనెత్తండి. పేదరికం నుంచి విడుదల దయచేయండి. పేదరికం భారతదేశంలో తొలగించండి ప్రభా. నిరుద్యోగ సమస్యను తొలగించండి. నిరక్షరాస్యత సమస్యను భారతదేశంలో తొలగించండి. భారతదేశము విద్యా వైద్య రంగాల్లో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో, నాయన అన్ని రంగాల్లో భారతదేశం అభివృద్ధి చెందడానికి కృప దయచేయండి. భారతదేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, గవర్నర్లను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన నుంచి కృప దయచేయండి. హక్కుల కోసం పోరాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా మీకు వందనాలు తండ్రి. నాయనా నాయనా తండ్రి, భారతదేశంలో అటువంటి నాయనా తండ్రి ప్రభా, నాయనా పరిచర్యలు, సంగీత పరిచర్య, సాహిత్య పరిచర్య, కళాశాల పరిచర్య, పుస్తక పరిచర్య, విద్యా వైద్య పరిచర్యలు దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో తోడుగుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి ప్రతి చట్టాన్ని తొలగించండి నాయన. సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి. మేలు దయచేయండి, కీడు నుంచి తప్పించండి ప్రభా. దేవా, మేము అనేక విషయాలు మీ నుంచి నేర్చుకుని అనేక మందికి నేర్పి ప్రభా మీ కొరకు సంపాదించి వారు ఉంటానికి కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి. సహాయం చేయమని దేవా ఈ యొక్క వాక్యం నుంచి నా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని దేవా యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.